ఒకవైపు కేసులు, అరెస్టులు, ఇంకోవైపు జైళ్లు. ఇది అక్కడి ప్రతిపక్ష వైసీపీ ఎదుర్కొంటున్న సవాళ్లు. అయినా తగ్గేదే లే అంటున్నారు. అవకాశం దొరికితే చాలు అధికార పార్టీ నాయకులను అడుగడుగునా ఇరకాటంలో పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు అధికార పక్షం కూడా తామేం తక్కువ తిన్నామా అనే రేంజ్లో మీరు కౌంటర్ అంటే మేము ఎన్కౌంటర్ అన్నట్లుగా విమర్శలకు ధీటైన ప్రతి విమర్శలు చేస్తున్నారు. ఇంతకీ ఏదా జిల్లా, ఏంటా పొలిటికల్ వార్, వాట్స్ the story?
సూదిమొన దూరే సందు దొరికితే తలదూర్చటం రాజకీయ నాయకుల లక్ష్యం, లక్షణం. అందున రాజకీయాలకే రాజధానిగా పేరుగాంచిన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇలాంటి రాజకీయ ఎత్తులు పై ఎత్తులు అక్కడ నిత్యకృత్యం. సమీపంలో ఎన్నికల ఊసేలేదు. అయినా ఏ చిన్న అవకాశాన్ని అక్కడి రాజకీయ నేతలు వదులుకోవటం లేదు. ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు మైనింగ్ ఇసుకపై రాజకీయ దుమారం రేగగా తాజాగా we are హైస్కూల్పై రాజకీయ వివాదం నడుస్తోంది. నెల్లూరు జిల్లాలో దశాబ్దాల చరిత్ర కలిగిన we are high school మరోసారి అధికార ప్రతిపక్షాల మధ్య పొలిటికల్ వార్కు వేదికైంది. ఎందరో మేధావులు, మహోన్నతులకు విద్యాబుద్ధులు నేర్పిన ఈ విద్యాసంస్థ వైభవం గత రెండు దశాబ్దాల కాలంగా మసకబారింది. ఈ నేపథ్యంలో we are విద్యాసంస్థలకు పూర్వ వైభవం తెస్తానంటూ మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. అన్నట్టుగానే ఆయన గెలవడంతో పాటు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సీఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మంత్రి పొంగూరు నారాయణ ఈ హైస్కూల్ని అభివృద్ధి చేశారు. ఇటీవల ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేత ప్రారంభోత్సవం నిర్వహించారు. నిరుపేద విద్యార్థులకు ఇలాంటి అత్యున్నత బోధనా సౌకర్యాలు కలిగిన పాఠశాలను ఏర్పాటు చేయటం అద్భుతమంటూ మంత్రి లోకేష్ ప్రశంసించారు. అందున నిరుపేద విద్యార్థులకు పీఆర్ హైస్కూల్లో ప్రపంచ స్థాయి ప్రమాణాలు కలిగిన బోధన అందటం అభినందనీయమన్నారు. విద్యాసంస్థ వ్యవహారంలో నిరుపేదలకు అడ్మిషన్స్ మాటున మంత్రి పొంగూరు నారాయణ రాజకీయ లబ్ధి చేకూరేలా వ్యవహరించారని ఎమ్మెల్సీ, వైసీపీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. కొన్ని ఆధారాల్ని సైతం చూపుతూ ఆరోపణలు గుప్పించారు. శతాబ్దాల చరిత్ర కలిగిన we are హైస్కూల్లో వెంకటగిరి రాజాల పేరు లేకపోవడం, ప్రభుత్వం నుంచి ఫ్యాకల్టీని నియమించకుండా నారాయణ విద్యాసంస్థల నుంచే ఈ హైస్కూల్ను నిర్వహించడం వెనుక ఆంతర్యం ఏంటి అంటూ వైసీపీ నేత చంద్రశేఖర్ రెడ్డి అనుమానాలు వ్యక్తం చేశారు. అంతేకాదు, హైస్కూల్లో అడ్మిషన్స్ నిరుపేదల కన్నా అధికార టీడీపీ పార్టీ అనుయాయులకే అవకాశాలు కల్పించారు అంటూ ఆయన కొన్ని ఆధారాలు మీడియా ముందు పెట్టారు. దాతల సహకారంతో స్థాపించిన we are విద్యాసంస్థలను మున్సిపల్ హైస్కూల్గా మార్చడంపై ప్రారంభ సభలో టీడీపీకే చెందిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. తాజాగా ప్రతిపక్ష పార్టీకి చెందిన వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ హైస్కూల్ నిర్వహణ తీరుపై తీవ్ర అభ్యంతరం తెలిపారు. ఈ హైస్కూల్ నిర్వహణలో కూడా మంత్రికి మేలు జరిగేలా అడ్మిషన్లు ఇచ్చారని ఎమ్మెల్సీ ఆరోపిస్తున్నారు. క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నేతలు సిఫారసు చేసిన వారికి మాత్రమే అడ్మిషన్లు ఇచ్చారని, అందుకు సంబంధించిన ఆధారాలు తన వద్ద ఉన్నాయన్నారు. ఎక్కడా నిరుపేద విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వలేదంటూ మండిపడ్డారు. నారాయణ విద్యాసంస్థలకు చెందిన హైస్కూల్ వ్యాన్ని అద్దెకు తీసుకుని వాటికి నెలకు లక్ష ఇరవై వేల అద్దె చెల్లిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి.
We are హైస్కూల్పై ప్రతిపక్ష వైసీపీ చేసిన ఆరోపణల్ని అంతే స్థాయిలో అధికార పక్షం ఎదురుదాడి చేసింది. ప్రతిపక్ష పార్టీ మనుగడ కోసమే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆరోపణ చేస్తున్నారు. అభివృద్ధిని ఓర్వలేక ఇలా వ్యవహరిస్తున్నారంటూ మంత్రి నారాయణ నేరుగా కౌంటర్ చేశారు. ఇలాంటి ఆరోపణలు, ప్రచారాల్ని తాను పట్టించుకోనని, అభివృద్ధే తమ లక్ష్యమంటూ జిల్లా పర్యటనలో ఆయన స్పష్టం చేశారు. మరోవైపు చంద్రశేఖర్ రెడ్డి ఆరోపణ చేసిన మరుసటి రోజే అధికార పార్టీకి చెందిన నగర డిప్యూటీ మేయర్, అధికార పార్టీ నేత రూప్ కుమార్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు. చంద్రశేఖర్ రెడ్డికి నగరంపై అవగాహన లేక అలా మాట్లాడారంటూ రూప్ కుమార్ మండిపడ్డారు. ప్రస్తుతం ఈ వ్యవహారం జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. టీడీపీ ఓట్లు ఎక్కువగా పడిన డివిజన్లకే ఎక్కువ అడ్మిషన్స్ ఇచ్చారని ఎమ్మెల్సీ ఆరోపించగా, టీడీపీ డివిజన్లతో పాటు వైసీపీకి చెందిన డివిజన్లలో కూడా అడ్మిషన్లు ఇచ్చామని రూప్ కుమార్ చెప్పుకొచ్చారు. మంత్రి నారాయణ తన టీం ద్వారా వెరిఫై చేసి నిరుపేదలకే అడ్మిషన్లు ఇచ్చారని చెప్పుకొచ్చారు. మంచి జరుగుతుంటే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అసత్య ఆరోపణలు చేస్తున్నారని రూప్ కుమార్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి విద్యార్థికి అడ్మిషన్ అప్లికేషన్ తీసుకో ఉన్నారు. అడ్మిషన్లప్పుడు ఏదైతే పారదర్శకంగా ప్రభుత్వ హై స్కూల్లో జరగాల్సిన విధ విధానాలు ఉన్నాయో దాని ప్రకారమే అడ్మిషన్ అన్నీ కూడా జరిగినాయి. మీరు పోయి వెరిఫై చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నేను పేదవాడిని, నాకు నెల జీతం పదివేలు పదిహేను వేలు వస్తుంటే నాకు బిడ్డ ఉంటే ఆ బిడ్డను మంచి చదువు చదివించుకోవాలనుకుంటా. మీలాంటి డబ్బున్న వాళ్ళ దగ్గర అప్పో సప్పో చేసి పక్కన ఉన్నటువంటి స్కూల్లో చదివించుకునే ప్రయత్నం చేస్తా. ఆ చదివించుకునే క్రమంలో ఈరోజు ప్రభుత్వమే నారాయణ సార్ గారి చొరవతో అత్యున్నత ప్రమాణాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక కళాశాల ఏర్పాటు చేశారని చెప్పి అక్కడ అప్లై చేసుకొని చేర్పించుకుంటే దాన్ని కార్పొరేట్ కళాశాలను తీసుకొచ్చి చేర్పించారని చెప్పి మాట్లాడుతున్నాం. అప్లై చేసిన ప్రతి ఒక్కరిని నారాయణ సార్ గారు తన సొంత టీం చేత వెరిఫై చేయించారు. వీళ్ళు నిజంగా పేదవారా కాదా?
We are high school నిర్వహణపై వైసీపీ నాయకులు చేసిన ఆరోపణల్ని తీవ్రంగా ఖండించారు మంత్రి నారాయణ. వైసీపీవి అర్థంలేని ఆరోపణలని, తనపై మాట్లాడేందుకు ఏమీ చిక్కక వీఆర్సీపై విమర్శలు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. వీఆర్సీని రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దామని, పేద పిల్లలకు అన్ని సదుపాయాలు ఉచితంగా కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇదే కాదు, నెల్లూరులోని అన్ని ప్రభుత్వ స్కూళ్లను కూడా ఆధునీకరిస్తామని హామీ ఇచ్చారు. వైసీపీ తీరు మారకుంటే పదకొండు సీట్ల నుంచి జీరోకు పడిపోవటం ఖాయమని మంత్రి నారాయణ జోస్యం చెప్పారు.
ఆ స్కూల్ అంత అద్భుతంగా చేసాం. ఆ స్కూల్ చూసిన వాళ్ళందరూ అద్భుతం అంటున్నారు, గవర్నమెంట్ స్కూల్ ఇంత అద్భుతంగా ఉంటుందని. కాబట్టి ఈరోజు వాళ్ళకి చక్కగా పిల్లలకు మూడు పూట్ల ఫుడ్ పెడుతున్నాం. అంటే breakfast, lunch, evening snacks, transport ఏర్పాటు చేసాం, వెహికల్స్ అరేంజ్ చేస్తున్నాం. నారాయణ విద్యా సంస్థలో మెటీరియల్ యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. కానీ వాళ్ళు ఓర్వలేక, భరించలేక ఈరోజు అది రాష్ట్రం మొత్తం వచ్చింది గుడ్ will. ఆ విఆర్ఐ స్కూల్ అనేది నెల్లూరు సిటీకి వచ్చింది, రాష్ట్రం అంతా వచ్చింది. ఒక మోడల్గా ప్రతి ఎమ్మెల్యే కూడా ఇప్పుడు చేయాలనుకుంటున్నారు. లోకేష్ గారు యాక్చువల్గా మంగళగిరిలో చేస్తున్నారు. నిన్న మా పాప షర్ణిని అడిగారు, షర్ణి నువ్వు కూడా అక్కడ పోయి ఏదన్నా ఉంటే సజెస్ట్ చేయమంటే నిన్న మా కుమార్ షర్ణి పోయి యాక్చువల్గా మంగళగిరిలో ఆ స్కూల్ చూసి ఏం చేయాలో చెప్తే నిన్న ఒక గంట లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు, టూ టు త్రీ. మా పాప పోయి ఆయనకు అన్ని చెప్పింది, ఏం చేయాలి ఎలా చేయాలని. ఇలా అనేక మంది ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. ఎందుకంటే ఒక మోడల్ చేసాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటి అంటారు, ఏదన్నా ఒకటి చేస్తే దాని ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం మీద ఉండాలి. నేను విద్యా ఈ విద్య నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి చేయ నేను చదివిన స్కూలు చేయాలని చేస్తాను. అంతేకాదు నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ చేస్తాను. యాభై నాలుగు స్కూల్స్ని ఈ నాలుగు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తాను. నేను పట్టించుకోను, ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు మనం పట్టించుకోవాల. కాబట్టి మాట్లాడుతూ ఉంటారు, ఏదో మాట్లాడాలా, మేము కూడా ఉన్నామని. అందుకనే పదకొండు సీట్లకి ప్రజలు లిమిట్ చేశారు. ఇలాగే మంచి పనులను కానీ కామెంట్ చేస్తుంటే జీరో సీట్ అవుతుంది.
We are విద్యా సంస్థలో అత్యున్నత ప్రమాణాలతో విద్యా బోధన కొనసాగుతున్న నేపథ్యంలో ప్రతిపక్షం ఆరోపణలు సంధించడం ఇప్పుడు సర్వత్రా హాట్ టాపిక్గా మారింది. అయితే ఎవరెన్ని ఆరోపణలు చేస్తున్నప్పటికీ నగర నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ మంత్రిగా ఉన్న నారాయణ మాత్రం దీన్ని లైట్ తీసుకున్నారు. ఇదే సమయంలో మరోసారి we are విద్యాసంస్థల వ్యవహారం నగర రాజకీయాల్లో విస్తృత చర్చకు తెరలేచింది. ఈ పరిణామాలు, పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి మరి.